హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel SaiSha dot. ఈరోజు వీడియో వచ్చేసరికి ప్రెగ్నెన్సీలో గర్భిణీ స్త్రీలకు ఎంత రక్తం అనేది ఉండాలి, ఎంత రక్తం ఉంటే బిడ్డ ఆరోగ్యానికి మంచిది, అలాగే గర్భిణీ స్త్రీలలో రక్తం అనేది తగ్గడానికి గల కారణాలు ఏమిటి, అలాగే గర్భిణీ స్త్రీలలో రక్తం అనేది పెంచే ఆహార పదార్థాలు ఏంటి, ఏవి తీసుకుంటే ఎక్కువగా రక్తం పడుతుంది, అలాగే ఏ ఆహార పదార్థాలు తీసుకోవటం వల్ల బ్లడ్ అనేది తగ్గిపోతుందో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ప్రెగ్నెన్సీలో హీమోగ్లోబిన్ లెవెల్స్ అనేవి తగ్గటం పెరగటం అనేది చాలా కామన్ అండి. గర్భిణీ స్త్రీలలో ఉండాల్సిన దానికన్నా తక్కువ రక్తం కనుక ఉంటే కొంతమంది గర్భిణీ స్త్రీలకి చాలా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది అండి. బిడ్డ అనే బిడ్డ యొక్క పెరుగుదల అనేది చాలా తక్కువగా ఉంటుంది. అలాగే ముందే డెలివరీ అయ్యే అవకాశాలు అనేది చాలా ఎక్కువగా ఉంటాయి. గర్భిణీ స్త్రీలలో మొదట్లో రక్తం అనేది చాలా బాగానే ఉంటుంది అండి. నెలలు అనేది నిండే కొంది గర్భిణీ స్త్రీలలో హీమోగ్లోబిన్ లెవెల్స్ అనేవి చాలా తగ్గిపోతూ ఉంటాయి. దానికి గల కారణాలు ఏంటి అంటే బిడ్డ అనేది పెరిగే కొద్దీ బిడ్డ యొక్క ఎదుగుదలకి తల్లి యొక్క రక్తం అనేది చాలా అవసరం అండి. బిడ్డ అనేది ఎదుగుతున్న కొద్దీ తల్లి నుంచి చాలా రక్తం అనేది తీసుకుంటూ ఉంటుంది. అందుకే నెలలు నిండే కొద్దీ గర్భిణీ స్త్రీలలో రక్తం అనేది తక్కువగా మనం చూస్తాము. సాధారణంగా మహిళల్లో పన్నెండు గ్రామ్ ఫర్ డెసిమల్స్ నుంచి పదహారు గ్రామ్ ఫర్ డెసిమల్ వరకు రక్తం ఉంటే అది నార్మల్ లెవెల్ అండి. అదే ప్రెగ్నెంట్ లేడీస్కి వచ్చేసరికి పన్నెండు నుండి పదిహేను గ్రామ్ ఫర్ డెసిమల్స్ అనేవి ఉండాలి. ఇలా ఉంటే ఇది నార్మల్ లెవెల్స్ అన్నమాట. కానీ నెలలు పెరిగే కొద్దీ గర్భిణీ స్త్రీలలో ఎంత పర్సంటేజ్ ఆఫ్ బ్లడ్ అనేది ఉండాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఫస్ట్ ట్రిమిస్టర్ అంటే ఒకటి నుండి మూడు నెలల వరకు ప్రెగ్నెంట్ లేడీస్లో పన్నెండు నుండి పదిహేను గ్రామ్ ఫర్ డెసిమల్ వరకు ఉంటే బిడ్డకి ఎటువంటి ప్రమాదం అయితే ఉండదు అండి. ఇంకా సెకండ్ ట్రిమిస్టర్ వచ్చేసరికి తొమ్మిది పాయింట్ ఐదు నుండి పన్నెండు పాయింట్ల బ్లడ్ కనుక ఉంటే బిడ్డ అనేది చాలా ఆరోగ్యంగా ఉంటుంది, ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. ఇంకా థర్డ్ ట్రిమిస్టర్ అంటే మూడవ త్రైమాసికం అంటే ఏడు నెలల నుండి డెలివరీ అయ్యే సమయం వరకు గర్భిణీ స్త్రీలలో హీమోగ్లోబిన్ లెవెల్ అనేది ఎనిమిది నుండి పన్నెండు పాయింట్లు వరకు అయితే ఉండొచ్చు అండి. ఎనిమిది పాయింట్ల కంటే తక్కువగా ఉంటే ఆ గర్భిణీ స్త్రీలలో రక్తహీనత ఉంది అని, అలాగే బిడ్డ అనేది ఆరోగ్యంగా అనేది పెరగదు అండి. ముందుగానే డెలివరీ అయ్యే అవకాశాలు అనేది ఉంటాయి, చాలా ప్రాబ్లమ్స్ అనేది వస్తాయి అన్నమాట. ఎయిట్ గ్రామ్ ఫర్ డెసిడల్ కంటే తక్కువ కనుక బ్లడ్ ఉంటే గర్భిణీ స్త్రీలు వెంటనే డాక్టర్ని అయితే సంప్రదించాలి అండి. మీ యొక్క బ్లడ్ పర్సంటేజ్ని బట్టి మీకు డాక్టర్ అనేది ఐరన్ ఫోలిక్ యాసిడ్ ట్యాబ్లెట్స్ అనేవి ఇస్తారు. అవి కూడా ఎక్కువగా డోస్ అయితే మీరు యూస్ చేయకూడదు అండి. డాక్టర్ అనేది మీ బ్లడ్ పర్సంటేజ్ని బట్టి ఒక పూట యూస్ చేయాలా లేకపోతే రెండు పూట్ల ఈ ఐరన్ ఫోలిక్ ట్యాబ్లెట్లు అనేది యూస్ చేయాలో చెప్తారు. డాక్టర్ చెప్పిన విధంగానే మీరు ఈ ఐరన్ ఫోలిక్ ట్యాబ్లెట్స్ అనేది యూస్ చేయాలి అండి. అధిక మోతాదులో యూస్ చేసినా కూడా చాలా ప్రమాదం అండి. ప్రెగ్నెన్సీలో ఎక్కువగా రక్తం కనుక ఉంటే బిడ్డ యొక్క ఎదుగుదల మీద కూడా ఇది ప్రభావం అనేది చూపిస్తుంది. కాబట్టి డాక్టర్ చెప్పిన డోస్ మాత్రమే ఈ ట్యాబ్లెట్స్ అనేది మీరు యూస్ చేయాలి. డాక్టర్ ఇచ్చిన ట్యాబ్లెట్స్తో పాటు కొన్ని రకాల ఆహార పదార్థాలు అనేది తీసుకుంటే ఈ బ్లడ్ అనేది మనం పెంచుకునే అవకాశాలు అనేది ఉంటాయండి. మెయిన్ వచ్చేసి ఆకుకూరలు అండి. పాలకూర, మునగ ఆకు, తోటకూర ఇటువంటి ఆకుకూరలు ఎక్కువ తీసుకోవటం వల్ల వీటిలో ఐరన్ అనేది ఎక్కువగా ఉంటుంది. మీకు బ్లడ్ అనేది చాలా త్వరగా అనేది పడుతుంది. ఫ్రూట్స్లో వచ్చేసరికి మీరు ఎక్కువగా ఆరెంజ్, బనానా, అలాగే దానిమ్మ అండి. రోజుకి ఒక్క దానిమ్మ అయినా కూడా తింటే ఖచ్చితంగా మీకు బ్లడ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో అయితే చెప్తున్నాను. అలాగే క్యారెట్, బీట్రూట్ డైలీ తీసుకోవాలి. దీనివల్ల బ్లడ్ అనేది చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది. అలాగే డైలీ ఒక గ్లాస్ రాగి జావ తాగండి. రాగి జావలో ఐరన్ అనేది చాలా అధికంగా ఉంటుంది కాబట్టి బ్లడ్ అనేది ఇంప్రూవ్ అవడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. అలాగే కొన్ని రకాల డ్రై ఫ్రూట్స్ కూడా తీసుకోండి. ఇప్పుడు నేను చెప్పిన ఈ ఆహార పదార్థాలన్నీ తీసుకోవటం వల్ల బ్లడ్ అనేది ఇంప్రూవ్ చేసుకోవచ్చు. అలాగే మనకి తెలియదు, కొన్ని రకాల పదార్థాలు అనేది మనం తీసుకోవటం ద్వారా మన హీమోగ్లోబిన్ లెవెల్స్ అనేవి తగ్గే అవకాశం అయితే ఉంటుంది. అవి ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. చాలామందికి టీలు, కాఫీలు తాగే అలవాటు అనేది ఉంటుంది. మీరు కనీసం ప్రెగ్నెన్సీలో అయినా ఈ అలవాటు అనేది మానుకోండి. కాఫీలు, టీలు తాగటం వల్ల ఈ ప్రెగ్నెన్సీలో హీమోగ్లోబిన్ లెవెల్స్ అనేవి తగ్గుతాయండి. కాఫీలో కెఫే అని ఒక పదార్థం ఉంటుంది, దానివల్ల హీమోగ్లోబిన్ లెవెల్ అనేది తగ్గుతుంది. అలాగే ఆల్కహాల్ అనేది అస్సలు తీసుకోకూడదు.
సో
ఈరోజు వీడియోలో తెలుసుకున్నాం కదా, గర్భిణీ స్త్రీలలో ఏ నెలలో ఎంత బ్లడ్ పర్సంటేజ్ ఉంటే బిడ్డకి తల్లికి మంచిది, అలాగే బ్లడ్ పెరగటానికి తీసుకోవాల్సిన ఆహార పదార్థాలు, తీసుకోకూడని ఆహార పదార్థాలు. నా వీడియో కనుక మీకు నచ్చితే నా వీడియోకి ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.